ఈ ఆలయంలో కేవలం నల్ల జంతువులు, అవి కూడా మగ జంతువులనే బలిస్తారు. తంత్ర సాధన చేసే భక్తులకు ఇది ముఖ్యమైన యాత్రాస్థలం. ఇదే యాభై ఒకటి శక్తిపీఠాల్లో ఒకటైన కామాఖ్య దేవాలయం. కామాఖ్య దేవాలయానికి ఎలా వెళ్ళాలి, ఎక్కడుండాలి, ఆలయ విశిష్టతలు ఈ వీడియోలో చూడండి. అసోంలోని గౌహతిలో ఉన్న కామాఖ్య దేవాలయం భారతదేశంలోని పురాతన శక్తిపీఠంగా పరిగణించబడుతుంది. సతీదేవికి సంబంధించిన యాభై ఒకటి పవిత్ర స్థలాలలో ఇది ఒకటిగా నమ్ముతారు. సంతానం లేని వారు, కుటుంబంలో సమస్యలున్నవారు కామాఖ్యదేవి అనుగ్రహాన్ని కోరుకుంటారు. మహాశివుడి భార్య అయిన సతీదేవి జననేంద్రియం ఇక్కడ పడింది. సతీదేవి ఆత్మాహుతి చేసుకుని మరణించిన తరువాత విష్ణువు ఆమె శరీరాన్ని యాభై ముక్కలుగా ఖండిస్తారు. ఆ శరీర భాగాలు ఈ భూమిపై అనేక చోట్ల పడ్డాయి. అమ్మవారి యోని భాగం ఇక్కడ పడింది. అందుకే ఈ ఆలయాన్ని యోని దేవాలయం, కామాఖ్య దేవాలయం అని పిలుస్తారు. పరమశివుడు ఇక్కడ శక్తి ఆలయాన్ని నిర్మించినట్టు చెప్తారు. అలాగే ఈ ఆలయానికి సమీపంలో ఒక భైరవ ఆలయం కూడా ఉంది. మన దేశంలో ప్రసిద్ధ శక్తిపీఠాల్లో ఒకటైన గువాహటి కామాఖ్య ఆలయానికి ప్రతి ఏటా లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ అమ్మవారు యోని రూపంలో పూజలు అందుకుంటారు. దేశంలోనే అరుదైన ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో ఇప్పుడు చూద్దాం. గౌహతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అదే లోకప్రియ గోపినాథ్ బోర్డోలోయ్ అంతర్జాతీయ విమానాశ్రయం కామాఖ్య ఆలయానికి సమీపంలో ఉంది. ఇక్కడ నుంచి ఆలయానికి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. హైదరాబాద్, ఢిల్లీ, కలకత్తా, ముంబై, చెన్నై వంటి మెయిన్ సిటీస్ నుంచి ఇక్కడికి ఫ్లైట్స్ ఉన్నాయి. ఇక ట్రైన్లో రావాలనుకుంటే హైదరాబాద్ నుంచి ఈస్ట్ కోస్ట్ ట్రైన్ ఎక్కి కలకత్తా చేరుకోవచ్చు. అక్కడ నుంచి గౌహతి ట్రైన్లో మనము ఇక్కడికి గౌహతికి వచ్చేయచ్చు. సరైఘాట్ ఎక్స్ప్రెస్లో వచ్చాము మేము. నలభై ఎనిమిది గంటల ప్రయాణం ఉంటుంది మొత్తం హైదరాబాద్ నుంచి గౌహతి వరకు. ఈ ప్రయాణంలో ఉన్న ఇబ్బందులు, ఆనందాలు వీటి గురించి ఒక వీడియో చేశాను, అది మీకు డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, అది మీరు చూడండి. మీరు గౌహతి రైల్వే స్టేషన్లోకి వచ్చిన తర్వాత అక్కడ నుంచి ఆటో ఎక్కొచ్చు, లేదా మీరు డైరెక్ట్ కామాఖ్య స్టేషన్ అని ఒకటి ఉంటుంది, అక్కడ నుంచి కూడా మీరు ఇక్కడ రావచ్చు. తేడా ఏముండదు, ఆ స్టేషన్కి ఇక్కడికి ఒక కొంచెం దూరమే ఉంటుంది. మెయిన్గా టెంపుల్కి ఒక ఆరు కిలోమీటర్ల దూరంగా ఉంటాయి రెండు కూడా. ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ ఇస్తే మీకు డైరెక్ట్గా ఇక్కడ తీసుకొచ్చేస్తారు గుడికి. కామాఖ్య టెంపుల్లో టెంపుల్ దగ్గరగా ఉండాలనుకుంటే అక్కడ కూడా హోటల్ స్టేస్ ఉన్నాయి. లేదా మెయిన్ సిటీ తిరగాలనుకుంటే మాత్రం మీకు అక్కడ పల్టన్ బజార్ అని ఒకటి ఉంటుంది, ఇక్కడ మన గౌహతి స్టేషన్ దగ్గరలోనే, అక్కడ కూడా ఉండిపోవచ్చు. సిటీ సెంటర్లో అన్నీ తిరగవచ్చు.
కామాఖ్య అమ్మవారి ఆలయం మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి రాత్రి టెన్ వరకు ఉంటుంది, ఎక్కడా క్లోజ్ అవ్వదు. అయితే ఉత్సవాలు పండుగల సమయంలో వెళ్తే మాత్రం టైమింగ్ చెక్ చేసుకోండి. మీరు కామాఖ్య ఆలయం ఉన్న నీలాచల్ కొండ పాద భాగంలో అక్కడ ఉంటాయన్నమాట. కింద కమాన్ ఉంటుంది, అక్కడ నుంచి ఆటోలు క్యాబ్స్ అలాంటివి దొరుకుతాయి. మీరు ఛార్జెస్ కూడా నామినల్ ఉంటాయి. మేము దర్శనం కోసం వెళ్ళిన రోజు ఉపరాష్ట్రపతి జగదీప్ ధాన్కర్ వస్తున్నారని తెలిసింది. దాంతో సెక్యూరిటీ బాగా టైట్ చేశారు. ఆటోలను కార్లను ఎక్కడికక్కడ ఆపేశారు, పైన పైన కింద కింద. లక్కీగా లాస్ట్ ఆటో ఎక్కి మేము నీలాచల్ కొండపైకి అమ్మవారి ఆలయం సమీపానికి ఇట్లా ప్రయాణం కొనసాగించాం. మేము దర్శనం చేసుకుంటున్న టైంకి ఆయన వచ్చారని తెలిసింది. ఇక ట్రెడిషనల్ టీవీ మీడియా వాళ్ళు లైవ్స్ కూడా ఇస్తున్నారు. మేము టెంపుల్ దగ్గరికి వెళ్తున్న టైంలో అక్కడ రెడ్ కార్పెట్ కనిపించింది, అది ఉపరాష్ట్రపతి కోసం. బట్ మాకు కూడా నడిచే అవకాశం దొరికింది.
चलिए, मिला आपको?
ये ले लो, लॉकेट मिल जाएगा।
कितना बोला लॉकेट?
देखा रहा मैंने कहा तू एडिट कर देना, टेंशन मत ले।
చూడండి, ఇక్కడ సెక్యూరిటీ కనిపిస్తుంది కదా, ఇది నార్మల్గా ఇట్లా ఉండదు. ఈరోజు వైస్ ప్రెసిడెంట్ వస్తున్నారని చెప్పి ఇట్లా టైట్ చేశారు.
सरदार नहीं, बड़े बड़े।
उपराष्ट्रपति आएगा, उपराष्ट्रपति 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 आएगा।
టెంపుల్ లోపలికి మీరు మొబైల్ తీసుకెళ్ళొచ్చు, ఎవ్వరు ఆపరు. కానీ లోపల మీరు షూట్ చేయలేరు. సో ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కామాఖ్య అమ్మవారి అనుగ్రహం పొందడానికి భక్తులు ఇట్లా బయట దీపాలు అగరబత్తులు వెలిగిస్తారు. దాంతోపాటు అమ్మవారికి సంబంధించిన ఒక మంత్రాన్ని చదువుతారు. ఆ మంత్రాన్ని కామాఖ్య బీజ్ మంత్ర అంటారు. కామాఖ్య బీజ మంత్రాన్ని పఠించడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఈ మంత్రం మీరు స్క్రీన్పై చూడొచ్చు, డిస్క్రిప్షన్లో కూడా దీన్ని మెన్షన్ చేస్తాను. క్లీం క్లీం కామాఖ్య క్లీం క్లీం నమః, ఇలా నూట ఎనిమిది సార్లు జపించాలి. కామాఖ్య దేవాలయంలో పది ఆలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాలన్నీ పది మహావిద్యలకు అంకితం చేయబడ్డాయి. ఆ టెంపుల్స్ ఏమంటే కాళీ, తార, షోడశి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమవతి, బగలాముఖి, మాతంగి, కమలా దేవాలయాలు. అండ్ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే తంత్ర సాధన చేసే భక్తులకి ఇది ముఖ్యమైన యాత్రా స్థలం. కోలతంత్ర సాధన చేసే భక్తులు ఇక్కడికి చాలామంది వస్తుంటారు. కాళికా పురాణం ప్రకారం కామాఖ్యదేవి భక్తుల కోరికలను నెరవేర్చే దేవిగా, శివుని చిన్న భార్యగా, ముక్తిని ప్రసాదించే దేవిగా వర్ణించారు.
కాళికా పురాణం ప్రకారం ఈ ఆలయం శివుడి కోసం సతీదేవి తన సొగసును అర్పించిన రహస్య ఏకాంత ప్రదేశాన్ని సూచిస్తుంది. అంతేకాదు, శివుడు సతీదేవి శవంతో నృత్యం చేస్తున్నప్పుడు ఆమె యోని భాగం పడిపోయిన స్థలం కూడా ఇదేనంటారు. నరకాసురుడు కామాఖ్య అమ్మవారికి ఆలయాన్ని కట్టించి పూజలు చేసేవాడట. నరకాసురుడి వధ తరువాత ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు తట్టుకొని ఈ ఆలయాన్ని క్రీస్తు శకం ఎనిమిది నుంచి పదిహేడవ శతాబ్దం మధ్య కాలంలో నష్టపోయిన తర్వాత మళ్ళీ నిర్మించారంట. కామాఖ్య ఆలయంలో శివుడిని ఉమానందుడు అని పిలుస్తారు. ఇక్కడ భక్తులు స్వయంగా పూజలు చేసుకునే వీలుంటుంది. జంతు బలులు ఇక్కడ సాధారణం. అమ్మవారికి నల్ల రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి నల్ల రంగు జంతువులు అంటే కోతి, మేక, పావురం, గాడిద లాంటివి నల్ల రంగులోనే బలిస్తారు. ఇది ఇక్కడ ఆచారం. అది కూడా మగ జంతువులే. అమ్మవారికి ప్రతి ఏటా జూన్ రెండవ వారంలో బహిష్టు అవుతుంది. ఆ సమయంలో గుడిని నాలుగు రోజుల పాటు మూసేస్తారు. ఐదవ రోజు స్నానం తర్వాత దేవాలయాన్ని తెరిచి భక్తులకు దర్శనంకి అవకాశం కల్పిస్తారు. అస్సామీ భాషలో దీన్ని అంబుబాచి అంటారు. ఆ సమయంలో జరిగే వేడుకలను ambubachi mela అంటారు. అంబుబాచి పూజ అనే ఈ ఉత్సవాన్ని వార్షిక సంతానోత్పత్తి పండుగగా నిర్వహిస్తారు. ఈ పండుగకు చాలామంది ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అది కూడా జాతి, మతాలు వీటికి అతీతంగా అన్ని మతాల వారు వస్తారు. అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక గుడికి వచ్చాం, అమ్మవారికి ఏం సమర్పించాలి అదే విషయం పైన మాట్లాడదాం. అమ్మవారికి ఇక్కడ ఎర్రటి వస్త్రాన్ని సమర్పించడం చాలా మంచిదంటారు. ఇక్కడ ట్రెడిషన్ కూడా ఇది. ఎర్రటి వస్త్రం స్త్రీ శక్తి సూచనగా భావిస్తారు. ఆ వస్త్రం మనకు ఆలయం బయట ఉన్న షాపుల్లో దొరుకుతుంది. ఆలయం నుంచి బయటికి వస్తుంటే మీకు తారామాత టెంపుల్ ఒకటి కనిపిస్తుంది. మాకు తవాంగ్ బస్సు వెయిటింగ్లో ఉండడంతో మేము తవాంగ్ బస్సును క్యాచ్ చేయాల్సి ఉండడంతో మేము అక్కడ వెళ్ళలేదు. మీరు ఒకవేళ దర్శనం చేసుకుని ఉంటే ఆ టెంపుల్ విశేషాలు ఏంటో కామెంట్ చేయండి.
దర్శనం అయితే బాగా జరిగింది. కానీ ఇప్పుడు కొండ పాదానికి అంటే కిందికి వెళ్ళడమే ఛాలెంజింగ్. ఎందుకంటే విఐపి మూమెంట్ ఉంది కదా, కిందివి కింద ఆటోలు వెహికల్స్ ఇవి కూడా పైకి రావు, పైవి కిందికి వెళ్ళవు. దాంతో ఎంత ప్రయత్నించినా మాకు ఒక వెహికల్ దొరకలేదు. ఇక కొండ వరకు, కొండ దిగేంత వరకు నడుచుకుంటూ వెళ్ళాలని డిసైడ్ అయిపోయాం.
आप सीधे निकल जाओगे। मैं वापिस मेरा लगेज है।
నీలాచల్ కొండపై ఉన్న కామాఖ్య ఆలయం నుంచి గౌహతి సిటీ మొత్తం కనిపిస్తుంది. మీరు సన్సెట్, సన్ రైజ్ ఏదో ఒక టైంలో వస్తే ఇక్కడి అందం ఏంటో మీకు తెలుస్తుంది. మొత్తానికి ముప్పై నిమిషాలు నడిచి మెయిన్ రోడ్ చేరుకున్నాం. అక్కడి నుంచి తవాంగ్ ప్రయాణం మొదలవుతుంది. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి అండ్ షేర్ చేయండి. Thank you.